నియోజకవర్గం గురించి అన్నిటికీ వచ్చే ముందు టు బి ఫ్రాంక్గా మన సీమాంధ్రయే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎవరిది కూడా బాగాలేదు. ప్రతి ఒక్కరు కూడా కష్టాల్లో ఉన్నారు. కేవలం ఇదంతా కూడా రాజకీయ పార్టీల వల్ల, రాజకీయ నాయకుల వల్ల. నేను ఇదైతే బల్లగుద్ది చెప్పగలను, అందరికీ తెలిసిన విషయం. ఏ పార్టీ ఏం చేసింది, ఏ రాజకీయ నాయకుడు ఎంతకి అమ్ముడు పడిపోయాడు, ఏ మనిషి ఏ పదవి కోసం మన రాష్ట్రాన్ని విభజించారు, ఈ రాష్ట్రం బాగుండడం కోసం ఎవరు నిలబడుతున్నారు, ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా ప్రతి చదువుకున్న వాళ్ళకి కానీ, ప్రతి అంటే చదువుకోలేని వాళ్ళకి కానీ, 60 సంవత్సరాలు ముసలి వాళ్ళకి కానీ ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. విభజన ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది, దానివల్ల నష్టాలేంటి, దానివల్ల లాభాలేంటి, ఇది ప్రతి ఒక్క తెలుగువాడి గుండెల్లో ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం వల్ల మనకన్నా అంటే సీమాంధ్ర కన్నా తెలంగాణకి ఎక్కువ నష్టాలు ఉన్నాయి. అవి క్లియర్గా మన నెల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి గారు క్లియర్గా ఒక పేపర్ మీద ఎవరికి ఎంత నష్టపోతారు, ఏమవుతుంది అనేది క్లియర్గా ఇచ్చారు. అయినా కూడా ఏంటంటే తెలంగాణ వాళ్ళు కేవలం వాళ్ళ ప్యాకేజీల కోసం, మళ్ళీ ఏదో గవర్నమెంట్ రావడం కోసం మనల్ని విడదీస్తారు. సో వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇది విభజన అయిపోవడం వల్ల. అంటే నేను మెయిన్ పాలిటిక్స్కి ఎందుకు వచ్చానంటే, పాలిటిక్స్ అంటే ఇలా ఈ టికెట్ రావడం ఇవన్నీ ఎందుకు కారణం అయ్యాయి అంటే, కంప్లీట్గా నేను తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడి మనోభావాలు కాపాడడం కోసం, వాళ్ళ బాధ, గుండె చప్పుడు బాధ తీర్చడం కోసం మాత్రమే నేను ఇలా పాలిటిక్స్లోకి రావడం జరిగింది. అయితే నాలాంటి సామాన్యుడికి, ఏ డబ్బులు లేనోడికి టికెట్ ఇవ్వడం అనేది, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది, అది నిజంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, మన ఆంధ్ర టైగర్ సబ్బం హరి గారు కానీ వాళ్ళ ఉన్న నిజమైన వ్యక్తిత్వానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్టీ పెట్టిన ముందే చెప్పారు, స్టూడెంట్స్కి, సామాన్యులకి ఇది సామాన్యమైన పార్టీ, సామాన్యులకి టికెట్ ఇస్తారని.